వాక్యాన్ని చదువుకుందాం. మొదటి సమూయేలు 12వ అధ్యాయము 24వ వచనాన్ని చదువుకొని దేవుని వాగ్దానములో ఉన్న ఆశీర్వాదాన్ని పొందుకుందాం. దేవుడు మాట్లాడుతున్నాడు, ఆ మాట చదువుతున్నాను, శ్రద్ధగా వినాలని కోరుతా ఉన్నాను. ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములను చేసెనో అది మీరు తలంచుకొని మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట ఆవశ్యకము. ఎంత అద్భుతమైన మాటో చూడండి. సమూయేలు మాట్లాడుతున్నాడు, సమూయేలు రాస్తూ ఈ మాట మాట్లాడుతున్నాడు. ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసెనో అది మీరు తలంచుకొనుడి అని ఈ మాట తెలియపరుస్తున్నాడు. దేవుని బిడ్లారా, మరి నీవు యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకున్న నీ జీవితంలో ఒక్కసారి ఆయన వైపు ఎందుకు చూడకూడదు? అనేకమైన సమస్యలు బాధలు ఉన్నాయని దిగులు పడుతున్నారా? ఎటు చూసినా కష్టాలు, నిందలు, బాధలు ఉన్నాయని భయపడుతున్నారా? ఒక్కసారి మీరు ఆయన వైపు ఎందుకు చూడకూడదు? ఆయన మీద ఎందుకు ఆధారపడకూడదు? ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ఎందుకు ప్రార్థన చేయకూడదు అని ఈ లేఖన భాగాన్ని నీ ముందు తీసుకొస్తా ఉన్నాను. ఎంత అద్భుతమైన మాట చూడండి. మళ్ళీ చదువుకుందాం. ఆయన రాస్తూ ఈ మాట మాట్లాడుతూ, ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసినో అది మీరు తలంచుకోమంటున్నాడు. దాన్ని తలంచుకోవాలి, తలపోసుకోవాలి, ఆలోచించాలి. నిజమే కదా, దేవుడు మా కొరకు ఎన్నో గొప్ప కార్యములు చేశాను అని ఎప్పుడైతే నీ ఆత్మీయ జీవితంలో తలపోసుకుంటావో, తలుసుకుంటావో, నీవు లోకం వైపు కానీ మనుషుల వైపు చూడవు. దేవుని మీద ఆధారపడతావు, దేవుని వైపు చూడగలుగుతావు. ఆయన అద్భుతము చేస్తాడు. మరి ఈ మాట ఎంత గొప్ప మాట. మరి వింటున్న మీరు ఒక్కసారి ఆలోచన చేయమని దైవ సేవకులుగా నేను కోరుతా ఉన్నాను. మీరు ఎప్పుడైనా మీ సమస్య ఉన్నప్పుడు, బాధలు ఉన్నప్పుడు వాగ్దానాన్ని ఎత్తి పట్టుకోవాలి.
ఈ 66 పుస్తకాల్లో అనేకమైన వాగ్దానాలు దేవుడు నీ కొరకు నా కొరకు రాయించాడు. అందులో ఈ యొక్క వాక్య భాగము. కాబట్టి ఇది ఎప్పుడైతే మీరు తలంచుకుంటారో అప్పుడు వెంటనే దేవుని యందు భయం ఉంటుంది, భక్తి ఉంటుంది. ఇవి రెండు ఉంటాయి. మన దేవుడు మనకు ముందు భక్తి నేర్పలేను కానీ భయం నేర్పాడు. ఫస్ట్ ఆయనకు భయపడడం నేర్చుకోవాలి. అబ్బో ఆయన చూస్తున్నాడు, ఈ పూట నేను ఉదయకాలము ప్రార్థన చేయలేకపోయాను, ఉదయకాలము వాక్యము చదవలేకపోయాను, ఉదయకాలము కీర్తనలు పాడలేకపోయాను, ఆయనను స్తుతించలేకపోయాను, ఆయనను ఆరాధించలేకపోయాను, ఆయనతో వ్యక్తిగతంగా నేను కొంత సమయం ఆయనకు ఇవ్వలేదని నీలో ఫస్ట్ నీవు భయపడడం నేర్చుకోవాలి. ఎవరికి? ఆయనకు భయపడాలి. సమస్యలకు, బాధలకు, కష్టాలకు, పేదరికానికి, వ్యాధులకు మనం భయపడకూడదు. ఎందుకంటే వాటిని తొలగించే దేవుడు ఆయనే యేసు క్రీస్తు ప్రభువారు నమ్ముకున్నావు. ఆయనకు భయపడితే చాలు, కంపల్సరీ నీ జీవితంలో ఎన్ని మేలులు, ఎన్ని ఉపకారాలు చూడగలుగుతావు. కాబట్టి ఈ వాగ్దానాన్ని నీ కొరకే దేవుడు మాట్లాడి ఉన్నాడు. కాబట్టి నీవు ఆయన వైపు చూస్తే ఎంతో బాగుంటుంది. నీకెన్ని సమస్యలు, బాధలు ఉన్నా అధైర్యపడకుండా ఆయన నీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేస్తున్నాడో నీవు చూస్తే కంపల్సరీ నీ జీవితంలో అనేకమైన మేలులు, ఆశీర్వాదాలు చూడగలుగుతావు. మరి అలనాడు ఇశ్రాయేలు ప్రజలు దేవుని యొక్క ఆశీర్వాదం చూడగలిగారు. ఈ మాట దేవుడు సమూయేలు ద్వారా తెలియపరుస్తున్నాడు. ఒకసారి మీరు తలంచుకోండి, ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఆలోచన చేసి మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుమని అడుగుతున్నాడు. దేవుని యందు ఏం చేయాలంటే భయం ఉండాలి, భక్తి ఉండాలని ఏం చెప్తున్నాడంటే రెండోది తెలియపరుస్తున్నాడు. మూడోది ఏం చెప్తున్నాడంటే నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట ఆవశ్యకం అంటున్నాడు. పూర్ణ హృదయంతో అంటే 100% మీరు ప్రభువారినే ఏం చేయాలంటే సేవించాలి. ఆయనను మాత్రమే సేవించాలి, ఆయనను మాత్రమే పూజించాలి, ఆయనను మాత్రమే ఆరాధించాలి. ఎందుకంటే ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని నీ కొరకు, నా కొరకు, ఈ సర్వ లోకం కొరకు ఆయన పంపాడు.
ఆయన మన కొరకు ఈ లోకంలో ఎన్నో శ్రమలు నిందలు భరించాడు. మన పాపాలన్నీ కల్వరి శిలువలో మోసుకెళ్ళి నీ కొరకు నా కొరకు చనిపోయాడు. దేవుని బిడ్డ, నువ్వు సమస్యలను చూస్తున్నావా? బాధల్ని చూస్తున్నావా? ఒక్కసారి ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి నీవు ఆయన వైపు చూస్తే నీ జీవితంలో కూడా దేవుడు మేలులు చేయబోతున్నాడు. అలనాడు ఇశ్రాయేలు ప్రజల జీవితంలో దేవుడు చేసిన ఆ దేవుడు ఈనాడు కూడా ఉన్నాడు. ఆయన్నే యేసు క్రీస్తు ప్రభువారు. గుర్తుంచుకోండి, మాట్లాడుతున్నాడు. ఎంత అద్భుతమైన మాట మరొకసారి మనం చదువుకుందాం. ఏం చెప్తున్నాడు? ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసెనో అది మీరు తలంచుకోవాలి, దాన్ని మీరు మరిచిపోకూడదని మాట్లాడుతున్నాడు. మరి మాటలు వింటున్న నీవు తలపోసుకొని తలంచుకొని ఆలోచించుకోవాలని నేను కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన. కన్న తండ్రి, కృతజ్ఞతలు, మీకు స్తోత్రాలు. మీ నామానికి మహిమ తెచ్చుకోండి. విన్న మాటలు దుష్టుడు ఎత్తుకుపోకుండా సహాయం చేయండి. అయ్యా, మా కొరకు నీవు ఎన్నో ఎన్నో గొప్ప కార్యాలు చేశావు, వాటిని తలపోసుకోమన్నావు. తండ్రి, నీకు వందనాలు. మొదటిది. రెండోది, మీ యందు భయభక్తులు కలిగి ఉండుమని మమ్మల్ని హెచ్చరించావు. తండ్రి, నీకు వందనాలు. మూడోది, పూర్ణ హృదయముతో అయా మిమ్మల్ని సేవించమని సెలవిచ్చిన దేవుడు నీకు వందనాలు. వినవారి జీవితంలో అనేకమైన కార్యాలు జరిగించండి. ఇంకా వినబోతున్న వారి జీవితంలో అనేకమైన కార్యాలు మేలులు మీరు జరిగించి మీ నామాన్ని మహిమ తెచ్చుకోమని అడుగుచున్నాం తండ్రి. మా ప్రార్థన విన్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించునుగాక. ఆమేన్.